అలాగే ముఖ్యంగా నేను ముందే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి ఆకట్టు మేము ఎక్కడ రాష్ట్రానికి సంబంధించిన పేద భూములు అమ్ముకోలేదు. ఎక్కడ గవర్నమెంట్ భూములను రూపాయికో 2 రూపాయలకో వాళ్ళ అనుగుణమైన సంస్థలు కేటాయించలేదు. రాష్ట్రంలో ఉన్న మైన్స్ కేటాయించడం లేదు. ఎక్కడ ఏ విధమైన ఒక్క రూపాయికి సంబంధించిన భూమి కానీ ప్రజాసొత్తు ఈ ప్రభుత్వం ఎక్కడా వేస్ట్ చేయలేదు. మేము ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. ఏదైతే మీరు 33 సంవత్సరాలు అని చెప్పామో ఆ 33 సంవత్సరాలకు కూడా ఏదైతే ఈరోజు మెడికల్ కాలేజీలు కడుతున్న సంస్థలు ఉన్నాయో, మీరు అంటున్న ప్రైవేట్ సంస్థలు వాళ్ళు కూడా లీజు చెల్లిస్తారు. ఆ భూమికి కూడా లీజు చెల్లించే విధంగా మేము మా యొక్క జీవోలో స్పష్టంగా మీకు తెలియజేయడం జరిగిందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇవన్నీ పక్కన పెట్టాలండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు బాగా గమనిస్తున్నారు. ఈ 18 నెలల్లో అయిన దానికి అవనదానికి జగన్మోహన్ రెడ్డి పార్టీ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, ఆయన అనుయాయులు, ఎక్స్ఎమ్మెల్యేలు, అలాగే వాళ్ళ పార్టీ క్యాడర్ కూడా ఎన్నో నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, రైతులకు మంచి చేయడం పోతే అక్కడ వాళ్ళు ఉలిక్కిపాటు పడుతున్నారు. రైతులు బాగున్నారంటే రైతులకు సంబంధించింది ఏదో ఒక దీక్ష చేస్తారు. కార్మికులది ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాని మీద పోరాడతారు. ఈరోజు గర్వంగా చెప్తున్నాం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఏదైతే నినాదం ఉందో దాన్ని నిలిపే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఈరోజు విశాఖ స్టీల్స్ కూడా 10,000 కోట్ల రూపాయలు ఇన్సెంటివ్ ఏదైతే ఇప్పించడం జరుగుతూ ఉంది. దానికి కూడా రేపు క్యాప్టివ్ మైనింగ్ ఏదైతే మైన్ కావాలో ఆ మైన్ కూడా సమకూర్చేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. కేవలం ఆరోగ్య రంగమే కాదు, అన్ని రంగాల్లో రాష్ట్ర ప్రభుత్వం ముందుంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి తెలిసిన విషయాల్లో ఎక్కడ వెనుకబాటుతనం ఉండకూడదనే దృఢ లక్ష్యంతోనే ఈరోజు ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. దానిలో భాగంగానే మన ప్రాంతంలో ఉన్న హంద్రీనీవా, గాలేరు నగరికి సంబంధించిన వర్కులు, పెండింగ్ వర్కులు కూడా రాబోయే 1.5 సంవత్సరంలోనే పూర్తి చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాబట్టి ఈ రోజు కూడా మేము ఒక హితబోధ పలుకుతున్నాం. మీకు నీతి నిజాయితీ ఉంటే మీరు ఎక్కువ సభ్యులున్న మండలికి ఎందుకు వస్తున్నారు? మీకు 11 మంది సభ్యులున్న ఎమ్మెల్యేలు మీతో జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి కూడా ఎందుకు శాసనసభకు ఎందుకు రావడం లేదని అడుగుతున్నాం. మీరు ఈరోజు Koti Santhakalu అని చెప్పి నానా యాగి చేసి అక్కడ పోయి గవర్నర్ కలిసే బదులు రేపు శీతాకాల సమావేశాలు వచ్చినప్పుడు తప్పకుండా అసెంబ్లీకి రండి, చర్చించండి. ఏదైనా మనకు ప్రజలు ఓట్లేసి 5 సంవత్సరాలు గెలిపించినప్పుడు మాట్లాడే హక్కు మనకు ఉంటుంది. కాబట్టి ఏదైనా అసెంబ్లీ సాక్షిగా తెలుసుకోవాలి తప్పక ఏదో మీ కింద ఉండే క్యాడర్ను ఉత్తేజపరిచేదానికో లేకపోతే మీ ఉనికి కాపాడుకునేదానికో ఇలాగా మందుబాటళ్ళు బిర్యానీలు ఇచ్చి కలెక్టర్లేట్లను ముట్టడించడం భావ్యం కాదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఈరోజు ప్రజలు ఎంతో చిత్తశుద్ధితో ఉన్నారు. ఎందుకంటే రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఈ ఏదైతే ఈరోజు ఎలక్షన్లు పెట్టుకుంటాం, దాంట్లో కూడా మీకు పరాభవం తప్పదు. ఇవన్నీ మీరు గుర్తించుకొని ఇలాంటి పనులు చేస్తున్నారని మేము చెప్తున్నాం. మేము ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం అని మరొకసారి తెలియజేసుకుంటూ, అలాగే నిన్న వైజాగ్ గురించి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు వైజాగ్లో కేవలం 600 కోట్ల రూపాయలు పెట్టి ఒక భవంతిని కట్టుకోవడం జరిగింది. అదే వైజాగ్లో ఈ 18 నెలల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదే IT శాఖ మంత్రి లోకేష్ గారికి దక్కింది. ఎందుకంటే ఎన్నో అత్యున్నతమైన కంపెనీలు కేవలం బెంగళూరే కాదు, హైదరాబాదే కాదు, పూణే కాదు, బాంబే కాదు, విశాఖపట్నం కూడా ఈ భారతదేశంలో మంచి నగరం అని దాన్ని గ్రహించారు. దానికంతా గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రాండ్ ఇమేజే కాబట్టి నిన్న కాగ్నిజెంట్ కంపెనీ నుంచి మొన్న గూగుల్ వరకు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నాయని తెలియజేసుకుంటున్నా.